I am studying 7th class. Today my topic is addition wheel. 2 plus 3, 5. 7 plus 6, 13. 8 plus 6, 14. 8 plus 8, 16. My name is M. Sonia. I am, I am studying 7th class. Today my topic is multiplication. 2, 1 is 2. 2 to the 4. सिक्स टू फोर जय टू फाईस टेन टू सिका टेल् टू सवेनस थोटी टू एस सिक्स्टी टू नयन एन टू टेन थोंटी मूर्व डेन्सी आम्हीस्टर्डॅम सेंथी क्लास Activity subtraction 7 7, Seven minus 5 Seven. 5 put on 5 boxes This answer 2 4 minus 3 3 put on box. 1 in this box Answer 1 Two. 2 First answer 7 minus 5 2 Four. फोर मोर मैन थ्री वन टीम आया टापिक ईवे नंबर अं आंबर्वे नोर टेन ट्वेंटी सिक्सटी टू एटी ट्व फोर्टी एक्सटी ईवे नंबर आर्ट नंबर नई थर्टी सेवन सी सैलब्रेटी तो नेशनल मैक मे तो ने मैट में एक्सटी चुस्टोर डिसेबर एजु मैं गोप गल शास्त्रवे भारतीय शास्त्र गणिका शास्त्रवे बाहर जनता आय जन्मदिन पुरस्कुणी దేశం ముఖ్యంగా దేశం మార్కెట్ స్టేరీస్ సైడ్ తీసుకుంటాను అయితే ఇలా అనారోగ్యంతో ఉన్నప్పుడు నేను ఆసుపత్రికి చెందినప్పుడు నేను పరామర్శించడానికి ఒక దళిత శాస్త్రవేత్త అయినటువంటి ఫార్టీ అయినటువంటి వ్యక్తి వచ్చారు ఈ కలవడానికి నా ఈ ఒక కారులో వచ్చాను ఆ కార్కు ఉన్నటువంటి నంబరు వన్ సెవెన్ టూ నైన్ అని చెప్పినారు అది చాలా డల్గా సాధికగా ఉంది అని చెప్పి చెప్పారు వెంటనే రామర్జన్ గారు ఏం చెప్పారంటే వన్ సెవెన్ టూ నైన్ అనేది సీదా నంబర్ కాదు అది కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ నంబర్ అని దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు ఆ ఇంట్రెస్టింగ్ నంబర్ ఎలా అవుతుంది అని అడిగినప్పుడు టూ పాజిటివ్స్ టూ పాజిటివ్ నెంబర్స్ యాడ్ చేసినప్పుడు ఒక జనరల్ నెంబర్ వస్తుంది అని చెప్పారు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది వన్ క్యూబ్ ప్లస్ ట్వల్ క్యూబ్ ఈక్వల్ టు వన్ సెవెన్ టూ నైన్ అవుతుంది నెక్స్ట్ నైన్ క్యూ ప్లస్ టెన్ క్యూబ్ ఈక్వల్ టు వన్ సెవెన్ టూ అవుతుంది కాబట్టి ఇది ఇంట్రెస్టింగ్ నంబరు నాట్ ఏ డల్ నంబర్ అని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది ఇందుకోసమే ఈయన చెప్పిన ఆధారంగా ఈ యొక్క వన్ సెవెన్ టూ అనే నంబర్ని రామానుజన్ రామానుజన్ నంబర్ అని చెప్తారు దాంతోపాటు కార్ క్యాబ్ నంబర్ అని కూడా చెప్తారు